హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం మిత్రమా, సూళ్లూరుపేట చెంగాళమ్మ ఎలా వెలసిందనేది, ఆ గుడి రహస్యం ఏంటనేది చాలామందికి తెలియదు. పక్కనే ఉండే శ్రీహరికోట ఇస్రో సైంటిస్టులు కూడా ఇక్కడ పూజలు చేసిన తర్వాతే రాకెట్టు వదులుతారు. చిన్న గుడి అయినా కూడా రాత్రులు తలుపులు మూసివేస్తారు ఎక్కడైనా. కానీ ఇక్కడ 24 గంటలు తలుపులు తెరిచే ఉంటాయి. ఎందుకు? ఎన్నో కిలోల బంగారం ఆలయంలో ఉన్నా గుడి మాత్రం మూయరు. గర్భగుడిలో ఉండే మండపానికి అసలు తలుపులే ఉండవు. ఎవరైనా ఎప్పుడైనా అమ్మవారిని మనసారా దర్శించుకోవచ్చు. గ్రహణ సమయంలో మాత్రం రెండు కట్టెల ద్వారానికి అడ్డంగా పెడతారు. ఇంకొక ముఖ్యమైన విషయం, ఇక్కడ పూజలు చేసే పూజారులు బ్రాహ్మణులు కాదు, బలిజ కుటుంబానికి చెందిన వారే ఆలయ పూజారులుగా ఉంటారు. ఇక ఆలయ పురాణం ఏమిటంటే, ఈ ammavaru ఆ ఊరిలో ఉన్న కాళంగి నదిలో 500 సంవత్సరాల ముందు దొరికిందట. అంతకుముందు ఎన్నేళ్లుగా ఆ నదిలో ఉన్నారో ఎవరికీ తెలియదు. దాదాపు 500 సంవత్సరాల క్రితం కొంతమంది పశువుల కాపర్లు ఆ నదిలో స్నానం చేస్తుండగా వారిలో ఒకడు ఆ నీటి సుడులలో చిక్కుకున్నాడట. మిగిలిన వారు వాడిని కాపాడలేకపోయారు. కానీ దేవుడా వాడిని రక్షించమని వేడుకున్నారట. అప్పుడు ఆ సుడిగుండాల్లో చిక్కుకున్న వాడి కాలికి ఏదో బండరాయి తగిలిందట. వెంటనే వాడు ఆ బండరాయిని గట్టిగా పట్టుకున్నాడట. వెంటనే ఆ రాయిగా ఉన్న అమ్మవారి విగ్రహం ఆ కుర్రాడు ఒడ్డుకు చేరుకున్నారట. ఇంతలో ఈ విషయం ఊరి వారందరికీ తెలిసిపోయి అందరూ అక్కడికి చేరుకున్నారట. అక్కడ ammavaru దక్షిణ ముఖముగా అష్టభుజాలతో అనేక ఆయుధాలు ధరించి పాదాల కింద దానవుణ్ణి తొక్కిన భంగిమలో ఉంది. తర్వాత గ్రామస్తులు ఆ విగ్రహాన్ని ఎంత కదిలించినా కదలలేదు. మహిషాసుర మర్దిని అవతారంలో నిటారుగా ఉండడం గ్రామస్తులకు ఆశ్చర్యాన్ని కలిగించిందట. అదే రోజు రాత్రి ఆ గ్రామ పెద్దకు స్వప్నంలో కనిపించిన ammavaru తాను అక్కడే ఉండాలని అనుకుంటున్నానని తెలిపిందట. అక్కడ ఒక చిన్న ఆలయాన్ని నిర్మించారట. అసుర సంహారిగా శాంతమూర్తిగా కొలువుదీరడం వల్ల తెన్కాసి అని పిలిచేవారట. కాలక్రమంలో అదే చెంగాళిగా పిలువబడి ఆంగ్లేయుల పాలనలో సూళూరుపేటగా మారిందట. ఆ ఊరి పేరు వెనుక ఇంకొక కారణం కూడా చెప్తారు. 7 సంవత్సరములకు ఒకసారి ఆలయ బ్రహ్మోత్సవాలు సందర్భంగా దేవాలయం వద్ద సుడిమానుని తిప్పడం ఒక ఆచారంగా వస్తుందట. అదే సూళ్లూరుపేటగా రూపాంతరం చెందిందని అంటుంటారు. ammavaru గర్భాలయంలో సర్వాలంకార భూషితగా శ్రీ చెంగాళ పరమేశ్వరిగా కొలువై ఉంటారు. ఈ ఆలయం నిర్మించిన దగ్గర నుండి బలిజ కులస్తులే ఆలయ పూజారులుగా వ్యవహరిస్తున్నారు. రోజంతా భక్తుల దర్శనార్థం తెరచి ఉంచే ఈ ఆలయానికి ఎలాంటి తలుపులు ఉండవు.
చాలా సంవత్సరాల క్రితం ఒక దొంగ ఆలయంలోకి రావడంతో ఆలయ నిర్వాహకులు తలుపులు చేయించారట. అప్పుడు ammavaru స్వప్నంలో నాకు నా భక్తులకు మధ్య ఎటువంటి అడ్డు ఉండకూడదని చెప్పడంతో వాటిని ఆ ప్రాంగణంలోనే ఒక చోట ఉంచారట. అలా ఉంచిన తలుపులు ఎండిపోయి చెక్కబడిన తలుపుల నుండి ఆశ్చర్యంగా మద్ది మొక్క మొలచి పెద్ద వృక్షంగా ఎదిగిందట. ఇది అమ్మవారి మహత్యమని అంటారు. శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం సూళ్లూరుపేట నుండి ఏ ప్రయోగం చేపట్టినా ముందు చెంగాళమ్మ వారి ఆలయాన్ని సందర్శించే ఆనవాయితీ దశాబ్దాల కాలంగా నుండి వస్తుంది. అంతరిక్ష ప్రయోగాలు విజయవంతం కావాలని చైర్మన్తో పాటు మరికొందరు అధికారులు ఈ ఆలయంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారు. ప్రయోగం చేపట్టే ముందు కొన్నిసార్లు రాకెట్ నమూనాలతో పూజలు చేస్తారు. చెంగాళమ్మ ఆలయంలో పూజలు చేసిన తర్వాతే రాకెట్ ప్రయోగాలు చేపట్టడం ఇస్రోకు ఒక సెంటిమెంటుగా వస్తోంది. దేవుడు దయ్యం లేరని చెప్పే సైంటిస్టులే ఇలా వచ్చి పూజలు చేస్తున్నారంటే అది అంతా అమ్మవారి గొప్పతనమని అంటారు. ఇదే సూళ్లూరుపేట చెంగాళమ్మవారి దేవాలయ ఆవిర్భావ విశేషాలు. వీలైతే మీరు కూడా ఒకసారి అమ్మవారిని దర్శించి అమ్మవారి ఆశీర్వాదం పొందవలసిందిగా ప్రార్థన. నేను సేకరించినంత వరకు మీకు తెలిపాను. నచ్చితే ఈ వీడియోని అందరికీ షేర్ చేసి, హైప్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే. మరలా రేపు కలుద్దాం. Thank you, thank you. జై హింద్.